పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఏపీ ప్రజలకు టోల్ తీసే నిర్ణయం. గ్రామాల నుండి ఇక రోడ్లకి టోల్. ఇకపై ఏపీలో అన్ని రహదారులకి, ఏపీలోని రోడ్లన్నిటికీ టోల్ తీస్తారట. చంద్రబాబు నిర్ణయం ప్రజలకు ఓకేనా? ఆంధ్రప్రదేశ్లోని అన్ని రహదారులకు ఇక టోల్ ఫీజు వసూలు చేస్తారా? ఏపీలోని అన్ని రోడ్లకు ప్రస్తుతం ఉన్న ఫ్రీ వెసులుబాటు ఇకపై ఉండబోదా? సీఎం చంద్రబాబు నాయుడు నిర్ణయం మేరకు దాదాపు ఏపీలోని అన్ని రోడ్లకు టోల్ ఛార్జీలు వర్తిస్తాయి. చాలా ప్రాంతాల్లో ఇప్పటికున్న జాతీయ రహదారులకే కాకుండా మామూలు చిన్న రహదారుల్లో కూడా ఇప్పుడు టోల్ విధిస్తారా? అవునని అంటుంది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న ఈ నిర్ణయం ప్రజా వ్యతిరేకతకు కారణమవుతుందా అంటే అది కూడా అవుననే సమాధానం వస్తుంది. రోడ్లకు టోల్ ఛార్జెస్ వసూలు చేయడంపై ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంతా హైఫైగా, అడ్వాన్స్డ్గా ఆలోచిస్తుంటారు. అయితే ఆయన ఆలోచన వినూత్నమంటూ అనుకూల మీడియా తెగ పొగిడేసింది. ఇదేమి కొత్త ఆలోచన కాదు. జాతీయ రహదారులపై ఉన్న టోల్ ఫీజులను గ్రామీణ ప్రాంతాల్లో తెస్తానని చంద్రబాబు చెప్పడం ఎంత మేరకు వినూత్న ఆలోచన అనేది వారే చెప్పాలి. అసలు గ్రామీణ ప్రాంతాల్లో రహదారులు చేయాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి కదా. ప్రజల నుంచి వివిధ రూపాల్లో వసూలు చేసే పన్నులతో రహదారుల నిర్మాణాన్ని ప్రభుత్వం చేపట్టాల్సి ఉంది. కానీ అది కూడా ప్రజలపై భారం మోపడం అనేది తప్పుగానే భావించాలని నిపుణులు అంటున్నారు. గత ప్రభుత్వం రహదారుల అభివృద్ధి చేయడంలో నిర్లక్ష్యం వహించింది నిజమే కావచ్చు. అదే సమయంలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం రహదారుల నిర్మాణానికి దాదాపు 850 కోట్లను కేటాయించమని చెప్పడం ఒక రకంగా మంచిదే. అయితే చంద్రబాబు అసెంబ్లీలో చేసిన ప్రతిపాదనపై నేడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. పబ్లిక్ ప్రైవేట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో గ్రామీణ ప్రాంతాల్లో రహదారులను నిర్మిస్తామని చెప్పడంపై అనేక విమర్శలు వస్తున్నాయి. ఆటోలు, ద్విచక్ర వాహనాలకు రోడ్ ట్యాక్స్ నుంచి మినహాయింపు ఇస్తామని చెప్తున్నప్పటికీ కార్ల దగ్గర నుంచి అనేక భారీ వాహనాలకు రోడ్ ట్యాక్స్ రూపంలో టోల్ ఫీజు చెల్లించాల్సి వస్తుంది. ఇదే జరిగితే ప్రజల నుంచి వ్యతిరేకత రాకమానదు. ఇప్పటికే జాతీయ రహదారులపై ముక్కుపిండి మరీ టోల్ ఫీజును వసూలు చేస్తున్నారు. ఫాస్టాగ్ పెట్టి మరీ మనకు తెలియకుండానే మన అకౌంట్ల నుంచి డబ్బులు వెళ్ళిపోతున్నాయి. జాతీయ రహదారులపై ప్రతి 80 కిలోమీటర్లకు ఒక టోల్ గేట్ పెట్టారు. అయితే ఎప్పుడో ఒకసారి ఏడాదికి 1-2 సార్లు ప్రయాణం చేస్తాం కాబట్టి జాతీయ రహదారులపై టోల్ ఫీజులను ప్రజలు పెద్దగా పట్టించుకోరు, లైట్గా తీసుకుంటారు. కానీ అదే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు నిత్యం తిరుగుతూ ఉంటారు. రాష్ట్రంలో ఒక చోట నుండి మరో చోటకు ప్రయాణించేందుకు ఎక్కువగా రాష్ట్ర రహదారులనే వినియోగిస్తుంటారు. తరచూ ప్రయాణించే రోడ్లపై టోల్ ఫీజు పెడితే ప్రజలు ఊరుకుంటారా అనేది ఇక్కడ ప్రశ్న. ముందుగా ప్రయోగాత్మకంగా తూర్పుగోదావరి జిల్లాలోని ఈ విధానానికి శ్రీకారం చుడతామని చంద్రబాబు ప్రకటించారు. అందుకు ప్రజల్ని ఒప్పించాలని ఎమ్మెల్యేలపై భారం మోపారు. కానీ ప్రజలు టోల్ ఫీజు చెల్లించేందుకు ఎందుకు అంగీకరిస్తారు? ఇప్పటికే అనేక రకాలుగా ధరలు పెరిగిపోయి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో మరలా ఈ టోల్ ఫీజు ఏంటని కొందరు సోషల్ మీడియాలో ఇప్పటికే ప్రశ్నిస్తున్నారు. ఇతర రాష్ట్రాలు పెట్రోల్ నింపుకొని ఏపీలోకి భారీ వాహనాలు అడుగు పెడుతుంటాయి. దీనికి తోడు ఇప్పుడు టోల్ బాధుడు కూడా మొదలైతే ఇక జనం నుంచి ఎందుకు అంగీకారం లభిస్తుందని ఎమ్మెల్యేలే కొందరు గుసగుసలాడుతున్నారు. మొత్తం మీద చంద్రబాబు వినూత్న ఆలోచన ఆచరణలో అమలైతే అది కూటమికే రివర్స్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.